సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు మనకి కొన్ని తేదీలు అనేవి ఇచ్చారండి. నువ్వు పుట్టిన తేదీని తాకు తల్లి, నీకు నీ గురించి నిజం చెప్తాను తెలుసుకో బిడ్డ అని చెప్పి చెప్తున్నారు. మీరు పుట్టిన తేదీని మనసులో అనుకోండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశాన్ని విందామా? తల్లి, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్త విను తల్లి. ఇది నీకైన జీవితం, నీకు ఒక మంచి శుభకరమైన విజయం కలగబోతుంది బిడ్డ. నీకైనా ఒకటి నీకు చేరబోతుంది. జీవితంలో అంతా నీకు ప్రశాంతమైన వెలుగు వస్తుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా జీవితం. భయం వదిలి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. శోధన కాలం దాటి వచ్చేసావు తల్లి. నువ్వు వద్దు అని వదిలేసినా నిన్ను వాళ్ళు వెతుక్కుంటూ నువ్వు కావాలని వస్తారు తల్లి. అదృష్టం నీకు కలగబోతుంది. ఇక అంతా సంతోషమేనమ్మా నీకు. కొన్ని రోజులుగా నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా దొరకబోతుంది. నీ సమస్య తీరబోతుంది తల్లి. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా చేస్తాను. నీకు విజయం దొరికేలా చేస్తాను బిడ్డ. నీ అద్భుత మార్పు నీ జీవితంలోకి రప్పిస్తాను. నువ్వు ఎదురు చూసే అద్భుతం నీకు అందజేస్తాను తల్లి. నీకు అంతా మంచిగా జరుగుతుంది అనే నీ మంచి మనసుకి మంచి జరిపిస్తానమ్మా. నీ మనసు అనుకూల ఆలోచనలు, నీకు సాధకంగా ఉండే ఆలోచనలు మాత్రమే నీకు వస్తాయి. నువ్వు తలచి చూడని విషయం నీకు జరుగుతుంది. నువ్వే ఆశ్చర్యపడబోయే విషయం నీకు అంతా జరగబోతుంది తల్లి. ఏ కార్యం తలపెట్టినా అది మంచిగా సక్సెస్ అవుతుంది తల్లి. మంచి కాలంగా మారింది అనే నేను చెబుతున్నది నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి పారిపోయింది. నిశ్చయంగా నువ్వు అనుకునే విషయం నీకు ఈ నెలలోనే జరుగుతుంది తల్లి. నీ కన్నీరు కార్చే రోజు ఆగిపోయింది. నీకు కావాల్సింది నీకు కలిసి వచ్చే కాలం నీకు ఆసన్నమైనది. నీ సాయి తండ్రిని నేను ఆరంభించేశానమ్మా. తప్పకుండా నీ అన్ని కలలు నెరవేరుతాయి. నిన్ను విడిపోయిన వాళ్ళు వాళ్ళకై వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. నీకు దగ్గరలో ఉందని ఒక వసంతకాలంగా రాబోతుంది. అనుభవించిన దిగులు కష్టం అంతా తీరిపోయి ఆనందంగా జీవించబోతున్నావమ్మా. సిరి సంపదలతో నా ఆశీర్వాదంతో జీవిస్తావు. నా అనుగ్రహంతో జీవించబోతున్నావు బిడ్డ. ఆ కాలం నీకు ఇప్పుడే తెలుస్తుంది కదా. రాబోయేదంతా నీకు బంగారు భవిష్యత్తుగా మారబోతుంది. నీ ఆవేదనంతా ముగిసిపోయింది అని గుర్తించుకో. కొండంత సమస్య కూడా ఐస్లా కరిగిపోయింది బిడ్డ.
ఆ సమయంలో నా దగ్గరికి వస్తావు, వచ్చి ధన్యవాదాలు బాబాని చెప్పుకుంటావు. ఇక నుంచి మంచి విషయాలు జరుగుతాయి అని నీకు తెలుస్తాయి, నువ్వు గుర్తిస్తావు తల్లి. దీనివల్ల సంతోషం నీకు కలుగుతుందమ్మా. రేపటి కోసం కాచుకుని నీ విజయం నిశ్చయంగా దీపం వెలుగులా నీ జీవితంలో ప్రకాశవంతంగా ఉండబోతుంది. నా కృప నీపై ఎప్పుడూ ఉంటుంది తల్లి. తీయని కాలం మర్మమైంది అని గుర్తించుకో. నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతిలో నుంచి పంపిస్తున్నాను అని గుర్తుపెట్టుకో. నా వార్తలు ఎంత నమ్మకంతో వింటావో అంత నమ్మకంతో నీకు మంచి జరుగుతుంది. ఇక నీ లైఫ్లో భయం, దిగులు తెలియకుండా అవి ముగిసిపోతాయి తల్లి. నీ అన్ని ప్రార్థనలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయమ్మా. నీకైనా నువ్వు కోరిన మంచి ఉద్యోగం నీకు వస్తుంది. నీ అవసరాలన్నీ పూర్తి చేసి నా ఆశీర్వాద రోజులు నీకు తీసుకొచ్చాను తల్లి. రేపటి నుంచి అది జరగడం ఆరంభం కానున్నది. నీకైనా దారి వేస్తాను. నువ్వు నా దగ్గర అడిగినవన్నీ కోరికలు తీరుస్తాను బిడ్డా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరే కాలం వచ్చేసింది తల్లి. ఇక నుంచి రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. దిగులు వదిలి పెట్టేసేయి. నీకైనా మంచి బదులు ఇస్తున్నాను కదా. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టకు తల్లి. నువ్వు పడ్డ కష్టం తీరిపోయిందని గుర్తుంచుకొని చెబుతున్నాను కదా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితానికి మార్పు రప్పించకుండా ఎలా ఉంటాను చెప్పు. నీకు మంచి అనుకూలమైన మార్పులు వస్తాయి అని గుర్తించుకో. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను తల్లి. నీ పైన వచ్చే అన్ని చెడులను పారదోలుతాను. నీ శోధన కాలం ముగిసిపోయింది. ఎప్పుడూ కూడా భయం అనే వార్త నీకుండకూడదు. ఎందుకంటే నీకు తోడుగా నీ సాయి తండ్రి నేనున్నాను కదమ్మా. నీకు అంతా మంచిగా జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.